ఇండియాలో ఏ మూవీకి లేని సీక్వెల్ హైప్ మన పుష్ప 2కు ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ కోసం మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క ఆడియన్స్, జనరల్ ఆడియన్స్ ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ మూవీ అనేది డిసెంబర్ 6th అయితే రిలీజ్ అవుతుంది. కానీ అక్కడి నుంచి కూడా మన పుష్ప 2 అనేది పోస్ట్ పోన్ అవుతుంది, అవ్వబోతుందని సోషల్ మీడియాలో అయితే ఫుల్ వైరల్ అయితే ఈ టాపిక్కి నడుస్తుందని చెప్పుకోవచ్చు. అసలు ఏం జరుగుతుందంటే పుష్ప 2 ఆల్రెడీ అల్లు అర్జున్ గారి షూటింగ్ అనేది ఇంకా 20 డేస్ బ్యాలెన్స్ ఉందంట. కానీ మన షెకావత్ అంటే ఫాస్ట్ ఫాదర్ షూటింగ్ అయితే ఎక్కువ ఉందంట విలన్ది. తనైతే షూటింగ్లో ఇంకా జాయిన్ అవ్వలేదంట. ఇంకా సుకుమార్ గారు అయితే ఈ మూవీ కోసం ప్రీ పోస్ట్ ఇంకా ఎడిషన్ అంటే మన పుష్ప 2కు జరుగుతున్న మొత్తం తనే చూసుకుంటున్నాడని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని షూటింగ్స్ బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ గారు ఇంకా 20 డేస్ షూటింగ్ ఇస్తే అయిపోతుంది. రెండు సాంగ్స్ కూడా రిలీజ్ చేసిన అన్నీ వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. కానీ ఈ మూవీ అనేది అఫీషియల్గా వీలైతే డిసెంబర్ 6 నుంచి మేము దిగుతలేము, పోస్ట్ పోన్ చేయబోతున్నాను అని పోస్ట్ అయితే దింపుతారు భయ్య. ఇదైతే నిజం అని సోషల్ మీడియాలో అయితే ఫుల్ వైరల్ అవుతుంది. ఈ మూవీ 2025 సమ్మర్లో అయితే రాజాసాబ్కి లేకపోతే ఏదో ఒక మంచి డేట్ ఫిక్స్ చేసుకొని అప్పుడైతే దిగుతుందంట. చూడాలి ఈ మూవీ నిజంగానే డిసెంబర్ 6 నుంచి పోస్ట్ పోన్ అవుతుందా లేదా. ఇంకా కొన్ని డేస్లో అయితే మనకైతే అప్డేట్ వస్తుంది. లేకపోతే ఈ రోజు లేకపోతే ఇంకా 2-3 డేస్లో అయితే అప్డేట్ వస్తుంది. కానీ ఈ మూవీకి ఇన్ని రోజులైతే 3 ఇయర్స్ అయింది. బాహుబలి 2కి ఇన్ని డేస్ కూడా టైం పట్టలేదని చెప్పుకోవచ్చు. అసలుకి ఏం జరుగుతుందేమో పుష్ప 2. అసలుకి ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్ అయితే ఆడియన్స్ పెట్టుకుంటున్నారు. ఎందుకో తెలుసా, ప్రతి ఒక్క కాంటెంట్ పుష్ప 2 నుంచి వస్తున్న సాంగ్స్ కానీ టీజర్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే వైరల్ అనేది అయిందని చెప్పుకోవచ్చు. భారీ ఎక్స్పెక్టేషన్ ఉంది, అది యూజ్ చేసుకోవాలి. ఇలా పోస్ట్ పోన్ చేస్తూ డిలే చేస్తే ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్ అయితే తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. అందుకోసం చెప్తున్నాం, పుష్ప 2 డిసెంబర్ 6న రిలీజ్ అయితే ఇంకా మంచిది. అప్పుడే కలెక్షన్స్ కూడా ఒక రేంజ్లో వస్తుంది. లేకపోతే పోస్ట్ పోన్ అయింది అయితే ఆఫీస్కి వెళ్ళి ఈ మూవీ మీద హైప్ అయితే క్రియేట్ అయితే అవ్వదని చెప్పుకోవచ్చు. డిసెంబర్ 6న పుష్ప 2 రిలీజ్ అవుతుందా లేదా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. పుష్ప 2 మీద మీ ఉన్న భారీ ఎక్స్పెక్టేషన్ ఏందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అల్లు అర్జున్ గారు, సుకుమార్ గారు, మన రష్మిక గారు, ఫాస్ట్ ఫజల్, ఇంకా చాలామంది పెద్ద యాక్టర్స్ ఉన్నారు. ఎందుకు డిలే చేస్తున్నారు ఏమో.